పర్లేదులేండి, వదిలేసేయండి. అలాంటప్పుడు ఇంకా ఏం చేస్తాంలే. లైట్ టీవీలోనే పెట్టు అంటున్నారు. టీవీలోనే పెడుతున్నాను అన్న సూర్యన్న. నేను ఈవినింగ్ కూడా ప్లే చేశా. సూర్యన్న ఏం టిఫిన్ తిన్నారు? సూర్యన్న ప్రసన్న సిస్టర్ది మోనిటైజేషన్ అయిపోయింది తెలుసా? ప్రసన్న సిస్టర్ది మోనీ అయిపోయిందంట, నిన్న అయ్యిందంట మోనీ. బోండాలు బోండాలా? Okay okay, Mysore bonda nice. ప్రసన్నది mini అయ్యింది. ఓకే, మినీ మానిటైజేషన్ అయ్యిందా? ఓకే, 3000 కంప్లీట్ అయ్యింది అది. ఇంకా 3000 ఉంది. ఓకే, నేను ఫుల్ అనుకున్నా. అయితే నైట్ చెప్పారు లైవ్లో, ఎవరు కిషోర్ లైవ్లో చెప్పారు. నేను అదే టైప్ చేస్తున్నా, నువ్వేదో చెప్పావు. అవునా? Okay okay. నిహన్యశ్రీ హాయ్ అండి, బాగున్నారా? గుడ్ మార్నింగ్, తిన్నారా అంటున్నారు రాజు సిస్టర్. ప్రకృతి రా, కింద దిగు,
Bye.
కింద దిగు, బెడ్షీట్ వేసుకుంటా,
Bye. Bye, Susie.
కింద దిగు. ఓకే ఓకే, మినీ మోనిటైజేషనా? ఓకే, నేను ఫుల్ అయిందేమో అనుకున్నా అన్న, నేను మోనీ అయిపోయిందని చెప్పారు. రాజేష్ సిస్టర్ నా పేరు సూరి అంటున్నారు. నిహన్యశ్రీ వాళ్ళ డాడీ
Bye.
అన్న. పక్కన అది యాడ్ చేసుకోండి నేమ్లో, నిహన్యశ్రీ నివేద్యశ్రీ లాగ్స్ అని పక్కన పెట్టి వాళ్ళ డాడీ సూరి అని పెట్టండి.
Bye. Bye. Bye.
Pawan brother ఉన్నారా? ఎవర్రా మీరంతా ఉన్నారా? ఎవర్రా మీరంతా ఐడి? అవును సూర్యన్న, వచ్చిన వాళ్ళందరికీ పాపం ఎంత చెప్తారు, ఒక ట్యాగ్ యాడ్ చేసుకోండి పక్కన. చెప్పానన్నా నిన్న, లింక్డ్ఇన్లో ఫాలో అవుతున్నారంటే చాలామంది ఫాలో అవుతారు అన్నారు. కాదు, అతని పేరు సురేంద్ర అని చెప్పాను, మీ నేమ్ సురేంద్ర అని చెప్పాను.
Bye.
వాళ్ళ మేనేజర్ పేరు కూడా సురేంద్రే, సూర్యన్న. పావని గారు తిన్నారు మీరు? అయిపోయిందండి, తినడం అయిపోయింది. రేపటి నుంచి పూజలు కదా, బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసి మిషన్లో వేస్తున్నా. ఈ పని ఉంది ఇంకా. తినడం అయ్యింది, ఇంకా వంట లేదు. ప్రకృతి లే, ప్రకృతి కిందకు రా, కిందకు రా, కింద దిగు. రాజేష్ సిస్టర్ ఉన్నారా?
Amma.
నేను రిటర్న్ చేస్తా అంటున్నారు. ఏంటి రిటర్న్ చేస్తారు?
Da. Da.
Tiger.
Yeah.
Umbrella.
Yeah. Oh. Yeah.
ఉన్నారా అన్న? ఛానల్ సబ్ అంటున్నారు. Okay okay. Hello Pavani, hi Ricky, how are you? Had your dinner? Are you making breakfast? Breakfast ఒక్క నిమిషం. ఏమైంది? అదేం చేస్తున్నా? ఒకసారి ఇంకొకసారి పట్టుకున్నావా? నీకు అవుతుంది మళ్ళీ. Ricky, yes, we had chicken for dinner. Oh okay okay. ఇంకా 2 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు.
Oh, happy, happy.
Ricky, how is your rooster? Please watch my playlist videos, Ricky.